ఏ గాయత్రి లేవు, టైం 7:15 అవుతుంది, లేవు స్కూల్ టైం అవుతుంది. పోయి పాల ప్యాకెట్ తీసుకురా పోనాడు, చాయ్ పెడతా, వేసి బ్రష్ వేసుకోండి అట్లనే.
ఏ జానవి, పోయి పాల ప్యాకెట్ రెండు తీసుకురా పోయే. మమ్మీ నీకు చెప్పింది, నువ్వేవో. అరే రోజు నేనే పోతున్నా పాల ప్యాకెట్కి, ఈరోజు నువ్వు. ఈరోజు నువ్వు ఓకే, రేపు నేను పోతా. నిన్న కూడా అట్లా నాన్న వెళ్ళవు. అక్క ఈరోజు నువ్వు అక్క, నాకు నిద్ర వస్తుంది.
గాయత్రి చోలు వినిపిస్తలేవా? లేవు, లేచిపోయి పాల ప్యాకెట్ తీసుకురా పో.
అరే ఏంది మమ్మీ రోజు నాకే చెప్తున్నావు, జానకి చెప్పచ్చు కదా, చూడు ఎట్లా అన్నది బర్రె లెక్క.
ఏందే నోరులేస్తుంది, పోయి తీసుకురా పో పాల ప్యాకెట్.
ఇప్పుడు నాకు చెప్పు, ఒక్కరోజు కూడా జానకి చెప్పదు.
ఏందే పాల ప్యాకెట్ తీసుకురమ్మంటే మోరుతున్నావు? ఏ జానవి లేవు, నీకు ఇంకా సపరేట్ చెప్పాలా? లేవు మనీ.
మమ్మీ ఒక 5 minutes అనుకుంటా.
ఇప్పటికే టైం 7:20 అవుతుంది, 5 minutes లేదు 10 minutes లేదు, లేచి సప్పుడు దాకా బ్రష్ చేసుకో.
సరే మమ్మీ.
ఏంది పాల ప్యాకెట్ పోయి అటే పోయింది, ఇంకా రాలేదు. ఈ బాత్రూంలో జొరినట్టుంది. ఈమె ఇప్పటంతలో వెళ్ళదు, ఆమె ఇప్పటంతలో లేవదు. సరిపోయింది ఇవాళ నేను చాయ్ తాగినట్టే ఇక. ఏ జానవి నువ్వన్నా పోయి పాల ప్యాకెట్ తీసుకురా పోవే, నాకు చాయ్ తాగకపోతే ఎటేటో అవుతుంది. ఏయ్ జానవి లేవు, లేచి పాల ప్యాకెట్ తీసుకురా పోనాడు.
జానవి కూల్ కూల్, ఇది నన్ను నిద్రవాణిసలేరు. ఇట్లా ఐడియా. ఇప్పుడు నన్ను నా నిద్రని ఎవ్వరు ఆపలేరు.
ఇంకా 20 మినిట్స్ అనుకుంటా. జానవితో పెట్టుకుంటే మటాష్.
మమ్మీ పైసలు ఇవా, పాల ప్యాకెట్ తెస్తా.
ఎంతసేపు పోతావే బాత్రూమ్కి? పో, ఆడ డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉంటాయి, తీసుకొని రా పో.
సరే మమ్మీ.
అట్లనే దాన్ని లేపే, దాన్ని లేపు, బ్రష్ చేసుకుంటుంది.
నేను పాల ప్యాకెట్ తెచ్చేవాటి నువ్వు లేవలేవు అనుకో, నీళ్ళు వస్తాను మీద. ఛీ, నేనన్న చెల్లెలకి కొట్టలే, నేను మంచిగా 20 మినిట్స్ అనుకునేదాన్ని.
పిచ్చిగా ఇత్రి నేను అనుకొని మెత్తలతోటి మాట్లాడుతుంది. అబ్బా, ఈ ఐడియా ముందేసి రోజు అనుకునేదాన్ని.
జానయ్య కన్నా ముందు లేచి, జానయ్య కన్నా ముందు బ్రష్ చేసుకొని స్నానం చేసుకొని నేనే ఫస్ట్ జుట్టు తెప్పించుకుంటా. మమ్మీ ఇక పాల ప్యాకెట్.
బ్రష్ చేసుకో, బ్రష్ చేసుకొని చెల్లెని లేపు, స్కూల్ టైం అయితలేదా మీకు?
సరే మమ్మీ. ఏ జానవి లేవే, టైం 7:30 అవుతుంది. ఏ జానవి లేవే, బర్రెమన్నట్టు అన్నావు, లేవే. కాలెట్ పోయినాయి. అయ్యో లేవే. అయ్యా ఏంది మెచ్చలు ఉన్నాయి గీడ? మమ్మీ జాను లేదు, ఎటుపోయింది?
నాకేం తెలుసే ఎటు పోయిందో, బాత్రూమ్ పోయినట్టుంది చూడు.
బాత్రూమా? బాత్రూమ్ పోలే మమ్మీ, డోర్ ఓపెనే ఉంది. అయ్యా మరి ఎటుపోయింది జాను? ఎటుపోయింది? ఆడ బ్రష్ ఉంది, ఈడ మెత్తలు ఉన్నాయి, డోర్ కూడా ఓపెన్ ఉంది. మరి ఎటుపోయినట్టు జానవి? నాకు తెలిసి జానవి ఏదో పెద్ద ప్లాన్ వేసింది స్కూల్కి వద్దని. ఈడ లేదు, ఈడ కూడా లేదు, ఈడ కూడా లేదు. మరి ఎటు పోయింది జానవి? ఎడుకైనా జానవి? నన్ను కూడా తెలిస్తే నేను కూడా వచ్చేదాన్ని కదా, మంచిగా నేను స్కూల్ డుమ్మ కొట్టేదాన్ని. నువ్వు స్కూల్కి పోకపోతే నేను కూడా పోనే. ఈరోజు నేను ఎట్లయినా దొరకబడతా, ఈరోజు నేను ఎట్లయినా దొరకబడతాను జానవి. ఏంది ఈడ జుట్టు ఉంది అంటే మంచం కిందనే ఉంది అది. ఏ జానవి బయటికి రాయే. అమ్మ దొంగ, మంచం కింద పన్నావా? వచ్చి స్కూల్ టైం అవుతుందా అని. లే బయటికి దా దా. ఇట్లా స్కూల్ టైం అవుతుందా అని అన్నది. లే లేవే లేవు.
అరే కొద్దిసేపు అనుకొని అక్క నిద్ర వస్తుంది.
కానీ స్కూల్ టైం అవుతుంది కానీ లేవు.
నేను ఇవాళ స్కూల్కి రాను.
ఏంది స్కూల్ కోవా? మమ్మీకి చెప్పాలా?
చెప్పు.
మమ్మీ జానవి స్కూల్ పోదంట. మంచిగా వచ్చి మంచం కింద జరిగింది బొమ్మ.
ఏందక్క డిస్టర్బ్ చేస్తున్నావు?
ఏంది డిస్టర్బ్ చేస్తున్నానా? టైం అయింది స్కూల్కి, 7:50 అవుతుంది. లేవు సామ్యతలే,
నేను రాను స్కూల్కి.
ఓవర్ యాక్షన్ చేయకుండా లేవు.
నేను ఎవను?
పోతుంది లే. అరే స్కూల్ టైం అవుతుంది జానవి, లే.
ఏందే లేవమంటుంటే ఎక్కడ వేయిర్రు? ఏందే ఏం చేస్తున్నావు కింద?
ఇగో చూడు మమ్మీ, స్కూల్కి వద్దాన్ని మంచం కిందికి పోయి వండుకుంది.
నేనేం దుమ్మ కొట్టాను మమ్మీ, పోతా స్కూల్కి.
మరి అసలు మనకి మంచం కిందికి ఎందుకు పోయినా?
మీరు నన్ను డిస్టర్బ్ చేస్తున్నా, నేను మంచం కిందకు పోయి వండుకున్నాడ మెత్తలు పెట్టి.
స్కూల్కి టైం అవుతలేదని ఇంకా పోయి మంచిగా కింద వండుకున్నావా? లేవు ఫస్ట్, లేవు, స్కూల్ టైం అవుతుంది, లేవు.
ఫస్ట్ అక్కని స్నానం చేసుకోమని మమ్మీ, తర్వాత నేను చేసుకుంటా.
ఏ గాయత్రి, ఫస్ట్ నువ్వు పోయి స్నానం చేసుకోపోవే, అది లేస్తుంది కానీ.
ఆమెనేమో మంచం కింద జరిగింది మమ్మీ, కానీ ఆమెనేమంటారు, కానీ నన్ను మాత్రం పోయి ఫస్ట్ స్టార్ట్ చేసుకోమంటున్నావు.
అమ్మయ్య, నేను 20 minutes మంచిది అనుకున్నా, 20 minutes కన్నా ఎక్కువ వండుకున్నా. నా టాస్క్ కంప్లీట్ అయింది.
A few moments later.
Mummy దా మమ్మీ జుట్టేతో.
ఫస్ట్ నేను వేసుకుంటా.
ఫస్ట్ నేను సాయం చేసినా నేనే వేసుకుంటా.
అవన్నీ చెప్పొద్దు, ఫస్ట్ నేను వేసుకుంటా.
ఫస్ట్ నువ్వు చిక్కులు తీసుకో, పౌడర్ బట్టు పెట్టుకొని రా.
మమ్మీ ఫస్ట్ నాకే మమ్మీ, ఎప్పుడు అక్కకే వస్తావు?
ఫస్ట్ నువ్వైతే ఆ జుట్లు ఇప్పుకొని ఫస్ట్ బోర్డర్ బొట్టు అయితే పెట్టుకో, వేస్తా అని.
ఎప్పుడు అక్కకే వేస్తావు జుట్టు, నాకు ఎప్పుడు అయ్యా ఫస్ట్.
ఫస్ట్ లేచి ఫస్ట్ స్నానం చేసుకుంటే మమ్మీ వేస్తే జుట్టు నీకు ఫస్ట్. అప్పుడు
గాయత్రి, నిన్న టీచర్ హోంవర్క్ ఇచ్చిందేమో, చేసినావా అని?
సగం చేసిన మమ్మీ.
అన్ని అబద్ధాలే చెప్తుంది మమ్మీ. నిన్న అసలు బుక్కే పుట్టలే, స్కూల్కే వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటుంది.
నువ్వు చేసినావా హోంవర్క్?
నేనా? నేను ఈరోజు చేస్తా మమ్మీ.
ఫస్ట్ నీ హోంవర్క్ అయితే చేయనీకి రాదు కానీ నా మీద ఎక్కించి చెప్తున్నావా?
అవునే చెప్తా, నీ గురించే చెప్తా. నువ్వు చెప్తాలే మమ్మీకి నా గురించి.
ఏందే మీ కొట్లాడు? ఇట్లనే కొట్లాడతారా? అక్క చెల్లెళ్ళు అంటే అసలు ఇట్లనే కొట్లాడతారా? కాదు, మీరు ఇన్నే కొట్లాడతారా? స్కూల్లో కూడా ఇట్లనే కొట్లాడతారా?
స్కూల్లో కూడా అట్లనే వస్తుంది మమ్మీ. మా ఫ్రెండ్స్ ముందర కొడుతుంది.
ఏ గాయత్రి, అట్లనే కొడతారా చెల్లెల్ని? ఇంకా చెల్లెల్ని ఎవరన్నా ఏమన్నా అంటే నువ్వు వాళ్ళని తిట్టాలి కానీ నువ్వు చెల్లెని కొడతావా?
మమ్మీ ఆమె తెలుసా, వాళ్ళ ఫ్రెండ్స్ షార్ప్నర్స్, ఎరేజర్స్, పెన్సిల్ అన్నీ తీసుకుంటే వాళ్ళ ఫ్రెండ్ వచ్చి నాకు చెప్తుంది ఊకే.
అన్నీ అబద్ధాలే మమ్మీ, నేను అసలు తీసుకొని వేసుకోవాలి, ప్రామిస్.
అబ్బా అబద్ధాలు చెప్పకే నువ్వు. నేను ఒకటి పెన్సిల్ తీసుకున్నా అంటే కదా, ఆమె వచ్చి నాకు నిన్న చెప్పింది.
అమ్మ పేరేంటి చెప్పు. అమ్మ పేరేంటి చెప్పు.
అబ్బా ఆపుండే మీ లొల్లి. ఏ నువ్వు, ఏ నువ్వురా.
మమ్మీ అమ్మ చెప్పింది నువ్వు నమ్మదు.
నో, ఏ నోరు మూసుకో కూర్చో ఇక, చాలు మస్తు అయిపోయింది. కానీ ఇక మీకు అలా టైం అవుతుంది, అర్థమైందా?
చాలా స్కూల్కి టైం అవుతుంది.
అరే ఎప్పుడు పొద్దు నుంచి సాయంత్రం దాకా ఎప్పుడు నైటనే వాడు నడు వస్తున్నా కదా.